Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు సమస్యల్లో ఉన్నావు. ఆ సమస్యలు తీరనివి, నీకు ఏం చేయాలి అని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నావు కదా. అయితే ఈ సాయి మాటలు నీకు అవసరం అమ్మా. నీకోసమే ఈ మాటలన్నీ చెబుతున్నాను. నీకున్న చిక్కులు అడ్డంకులు అన్నిటినీ తొలగిస్తాను. దానికి సంబంధించి ఒక మంచి వాక్కు నువ్వు అందుకోబోతున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ ఎన్ని రోజుల నుంచి బాబా నేను తట్టుకోలేని సమస్యలలో ఉన్నాను. ఒక చిక్కు పోతే ఇంకొక చిక్కు, ఒక సమస్య పోతే మరొక సమస్య, ఇలాగా కష్టాలలో నేను కూరుకుపోయి ఉన్నాను. నాకు సంతోషం అనేదే లేదా అనే ఒక భావనతో బతుకుతున్నాను బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నీ మనసు ఏంటో నాకు తెలుసు, నీ మనసులో ఉన్న మాట ఏంటో తెలుసు, అన్నీ వినే ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో నీకు ఒక మాట చెప్దామనే వచ్చాను బిడ్డ. నీకు సమస్యలున్నాయి, నీకున్న భారం తొలగించాలి అని నీకు ఉంది కదా, అప్పుడు తొలగించుకోవటం కూడా నీ చేతుల్లోనే ఉంది తల్లి. ఆ సమస్యల నుంచి బయటపడటం అనేది నీ చేతుల్లోనే ఉంది. ఎలా బాబా, నా చేతుల్లో ఉంటే నేనెందుకయ్యా ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాను అనేది కదా నీ ప్రశ్న. చెబుతాను విను. నీ సమస్యలు అన్నిటికీ పరిష్కారం లేకుండా లేదు, అలాగే నీకున్న చిక్కులకి బయటపడే దారి లేకుండా లేదు. అన్నిటికీ అన్నీ ఉన్నాయి, కానీ నువ్వే గమనించటం లేదు. ఎందువల్లంటే నువ్వు ఏవైతే మోస్తున్నావో ఆ భారం అంతా దింపే ఒక దారి అనేది నీ చేతుల్లోనే ఉంది. అది దింపుకోవాలా లేదా నీ నెత్తి మీద పెట్టుకొని మోస్తావా అనేది నీ యొక్క విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను బిడ్డ. నన్ను నువ్వు కష్టాల నుంచి తొలగించు బాబా, నన్ను ఎప్పుడు ఆనందంగా ఉంచు అని వేడుకుంటున్నావు. నేను ఎప్పుడు కూడా నీకు ఆనందాన్ని ఇస్తూ ఉంటాను, కానీ నువ్వే అన్నీ లాగి వేసుకుని నీ ఒడిలో వేసుకుని లేవలేక లేవలేక అలాగే కూలబడిపోయి ఉన్నావు. అవును బిడ్డ, అర్థం కాలేదు కదా, నీకు ఒక విషయం చెబుతాను విను. ఒక చిన్న ఉదాహరణకి ఒక చిన్న కథ చెబుతాను విను తల్లి. ఒక సన్యాసి ఒక అడవిలో ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ సన్యాసిని వెతుక్కుంటూ ఒక రాజు సన్యాసి కాడికి వచ్చి, స్వామి నాకు చాలా సమస్యలున్నాయి, ఎదుటి రాజ్యం వారు ఎప్పుడు నాపై దండెత్తుకు వస్తారో తెలియటం లేదు. నా ఊరి జనానికి, నా రాజ్యంలోని ప్రజలకి ఎప్పుడు ఏ ఆపదొస్తుందో తెలియడం లేదు.
ఎప్పుడు ఏ చిక్కులు నేను ఎదుర్కోవాలో అని నా తల మీద ఎక్కువ సమస్యలు అనేవి పడిపోయి ఉన్నాయి. వీటికి పరిష్కార మార్గం తెలుపు తండ్రి అని చెప్పి ఆ రాజు ఆ సన్యాసిని వేడుకున్నాడు. ఆ సన్యాసి కళ్ళు తెరిచి చూసి ఇదిగో అని ఒక బండరాయి చేతిలో పెట్టి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయాడు. రాజు ఏదో చెబుతాడు జ్ఞాని అని చెప్పి అలాగే ఆ బండరాయిని చేతిలో పట్టుకుని మోస్తూ ఉన్నాడు. మోసాడు మోసాడు మోసాడు. 1, 2, 3 గంటల సేపు అయిపోయింది. ఇక తన వల్ల కాలేదు అంత బరువు మోయటం. స్వామి, ఎంతసేపు నేను ఈ బరువుని మోయలేకపోతున్నాను, దించేస్తాను అని చెప్పి అనగానే వెంటనే ధ్యానంలో నుంచి కళ్ళు తెరిచి చూసిన ఆ జ్ఞాని, నేను ఈ బండరాయిని పట్టుకోమన్నాను అంతే, దాన్ని దించుతావా లేదా నువ్వే పట్టుకొని ఉంటావా అనేది నీ ఇష్టం, నేను అలా ఏం చెప్పలేదు కదా అని మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. దీన్ని బట్టి బిడ్డ నీకు ఏమర్థమైంది? సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మొయ్యాలా లేదా వాటిని పట్టుకోవాలా, మొయ్యాలా లేదా ఆ భారాన్ని నువ్వే మోస్తావా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. మోయకుండా పక్కన పెట్టావనుకో, సమస్య అనేది తప్పకుండా కాలం దానికి తగ్గ పరిష్కారం అనేది చూపుతుంది. అలా కాకుండా ఈ సమస్య నాది, నేనే మొయ్యాలా అని నీ నెత్తి మీద పెట్టుకుంటే బరువుగానే ఉంటుంది. అలాగే నువ్వు చిక్కుల్లో ఉన్నావని తలుచుకొని నువ్వు అలాగే చిక్కుల్లోనే ఉంటే ఆ చిక్కులోనే ముడిపడిపోతావే తప్పితే బయటికి రాలేవు. ఆ చిక్కులను విడిపించుకునే దారి నువ్వు చూడాలి. ఎక్కడైతే మొదలు ఉందో ఆ మొదటి కాడి నుంచి నువ్వు విప్పుకుంటూ వస్తే సులభంగా బయటపడిపోతావు. ఇదే నీకు నేనిచ్చే సమాధానం. నువ్వు ఏది కూడా అన్నీ నేనే చూసుకోవాలి, నాకే అని భారాన్నంతా నువ్వే మోస్తున్నావు బిడ్డ. కాలం ప్రతి ఒక్కదానికి దారి చూపుతుంది అని చెప్పాను కదా. ఆ దారిని నువ్వు కనుగొనేంత వరకు ఆ సమస్యను పక్కన పెట్టు, ముందు దారి కనుక్కో, తర్వాత ఆ సమస్య పరిష్కారం అనేది తప్పకుండా దొరుకుతుంది. అలా కాకుండా దారంతా మోస్తూ వెళ్తానంటే భారంగానే ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకున్నప్పుడు తప్పకుండా నీకు ఏది కూడా కష్టం కాదు. నీకున్న సామర్థ్యానికి, నీకున్న ఏది కూడా నీకు రాదు అనేదే లేకుండా ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా నీ వల్ల అవుతుంది. అది నీ ఆలోచన విధానాన్ని బట్టే. నువ్వు దీన్ని నేను చేయగలను అని గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా చేస్తావు. కాదు ఇది నాకు భారమే, అయ్యో ఎంత పెద్ద భారము అనుకుంటే మోయలేవు కదా. కాబట్టి ఇంతేనా అని దాన్ని చిన్నదిగా చూడు, అప్పుడు నీకు సులువుగా ఉంటుంది. ఏ విషయమైనా సరే, నీ కుటుంబ సమస్య అయినా, లేదా నీకు ఉన్న ఆఫీసు సమస్య అయినా, నీకున్న అప్పుల సమస్య అయినా, లేదా బంధువులు, నీ స్నేహితులు, నీకు యొక్క ఇష్టమైన వాళ్ళు ఏ సమస్య అయినా సరే, ఏ యొక్క సమస్య ఎలాంటి చిక్కునైనా సరే నువ్వు చిన్నదిగా చూడు, అది నువ్వు తప్పకుండా తీర్చగలుగుతావు. అయ్యో ఇంత పెద్దదా అంటే అది నీకు భారమే అవుతుందమ్మా. కాబట్టి మోయలేని భారాన్ని నువ్వు కూడా ఎలా మోస్తావో చెప్పు. కాబట్టి మోయలేని భారాన్ని దింపేసుకో. ఈ సాయి పాదాల చెంత అది దింపి పక్కన పెట్టు, దారి అదే దొరుకుతుంది. కాబట్టి కాలానికి ఉన్న శక్తి నీకు ఎన్నోసార్లు చెప్పాను. తప్పకుండా కాలం అనేది ప్రతి ఒక్క దానికి తీర్పుననేది ఇస్తుంది. ఆ తీర్పు కోసం నువ్వు ఎదురు చూడాలి. దానికి తగ్గట్టుగా నువ్వు చిన్న చిన్న ప్రయత్నాలు, వాటికి తగ్గ ప్రయత్నాలను చేసినప్పుడు తప్పకుండా నీ భారమంతా దిగిపోతుందమ్మా. కాబట్టి ఏది కూడా చిన్నదిగానే చూడు, సులువుగా అయిపోతుంది. నీకు నీ సాయి ఎల్లవేళలా తోడుంటాను. ఈ మాట చెప్పటానికి నిన్ను వెతుక్కుంటూ వచ్చాను బిడ్డ. నా బిడ్డ భారాన్ని మోస్తూ ఉంటే నేను ఊరుకుంటానా చెప్పు. కాబట్టి దించేసుకో. నువ్వు దించుకోలేదా ఈ సాయే దింపుతాను. నీ సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.